కాకుండా తమను తాము పరీక్షించుకోండి అని అంటే, నాలో దోషముందా, నాలో పాపం ఉందా, నాలో ఇది ఉందా అని మిమ్ములను మీరు మిమ్ములను మీరు నేరారోపణ చేసుకుంటూ చేస్తే కనుక అది అయోగ్యమైనది. అట్టి వాడే తన శరీరంలో అనారోగ్యం కలిగిన వాడే తన సమయముకు ముందే అతను నిద్రిస్తాడు అని వాక్యం స్పష్టంగా చెప్తుంది. చూడండి, క్రీస్తు యొక్క రొట్టె, ఆ యొక్క బల్లారాధన ఆయన చేసిన దాన్ని ప్రచురం చేయడానికి, మనల్ని ఇది చేసుకోనికి కాదు, మన పాపముల్ని జ్ఞాపకం చేసుకోనికి కాదు, ఆయన చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకొనడానికి, ఆయన మరణమును ప్రచురం చేయడానికి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, చాలామంది రొట్టె ఆరాధన తీసుకోవాలంటే పాస్టర్ ఉండాలేమో, ఇలా వాక్యం చెప్పే వాళ్ళు ఉండాలేమో అని అనుకుంటారు. వాక్యంలో ఎక్కడా కూడా నూతన నిబంధనలో పాస్టర్ ఉండాలని, పాస్టర్ సంరక్షణలోనే తీసుకోవాలని ఎక్కడా వాక్యములో లేదు. ఇంకా మీరు మరి ఎక్కువగా యాజ్ మెనీ టైమ్స్ తీసుకోవాలి, మీరు చేసుకుంటున్న ప్రతిసారి ఆయన జ్ఞాపకం చేసుకోనండి అని వాక్యం చెప్తుంది. అపోస్తుల కార్యంలో ప్రతి ఇంటిలో ప్రతిరోజు వారు రొట్టె బల్లారాధన తీసుకునేవాళ్ళు. అది మాత్రమే కాదు, క్రీస్తునందు మీరు రాజులు, యాజక సమూహం కనుక ఎవరైనాను యాజకుడే చెయ్యాలి అని వారిస్తున్నట్టయితే, నేను క్రీస్తులో యాజక సమూహము, నేను రాజుని, నేను చెయ్యవచ్చు అని మీ ఇంటిలో, మీరు కుటుంబంలో ప్రతిరోజు ఆయన యొక్క రొట్టెని, ఆయన యొక్క రక్తాన్ని వివేచిస్తూ మీరు తీసుకోండి. మీ సర్వ శరీరమునకు సంపూర్ణమైన ఆరోగ్యము, మీకు నెమ్మది, మీ కుటుంబంలో సంతోషము ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే మీరు ఆయన యొక్క మరణాన్ని ప్రచురం చేస్తున్నారు. ఎవరికి అంటే అంధకార సంబంధమైనటువంటి శక్తులకి, వాటిని గురించి గ్రహింపు లేక, క్రీస్తుని గురించి గ్రహింపు లేక మిమ్మల్ని నేరారోపణ చేస్తున్నటువంటి మీ యొక్క మనస్సాక్షిని గురించి.